ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, కార్తీక పౌర్ణమిలోగా నీకోసం 1 కాదు 2 కాదు, ఒకేసారిగా 3 శుభవార్తలను నీకోసం తీసుకొస్తున్నాను. ఇక ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. నీ బాబా చెప్పేది ఇప్పుడే జాగ్రత్తగా విను. నీ జీవితమే బాగుంటుంది, నువ్వే సంతోషంగా ఉంటావు. వింటావు కదా తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, మరి ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డ, రాసి పెట్టుకో, రానున్న కార్తీక పౌర్ణమిలోపు నీకోసంగా 1 కాదు 2 కాదు, ఒకేసారి 3 శుభవార్తలను నీకోసంగా తీసుకురాబోతున్నానమ్మా. ఒకవేళ వదిలేశావా నేను కూడా ఏమీ చేయలేను తల్లి. కాబట్టి నీ బాబా చెప్పే మాటలను జాగ్రత్తగా విన్నావు అంటే నీ జీవితమే బాగుంటుంది, నువ్వే సంతోషంగా ఉంటావు. బాబా మీరు చెబుతున్నది నిజమేనా? ఆ శుభవార్తలు నాకు చేరుతాయా అని అనుకుంటున్నావా? బిడ్డా, నేను చెప్పానంటే ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. నువ్వు ఎప్పటి నుంచో అసలు నాకు శుభవార్తలు వస్తాయా, నా కోరికలు తీరుతాయా Sai, నా జీవితమంతా ఇక కష్టాలేనా బాబా, ఆనందం అనేదే రాదా, నాకు ఆనంద బాష్పాలే రావా, ఆనందం అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది, కానీ బాధలు కష్టాలు మాత్రం శాశ్వతంగా నాతోనే ఉండిపోతున్నాయే బాబా, కష్టాలు ఓటమిలు ఇలా తట్టుకోలేకపోతున్నాను తండ్రి, ఇక నా ఈ జీవితం ఇంతేనా బాబా, అసలు మారదా, ఎందుకు ఈ కష్టాలు అని అంటున్నావు కదా. ఇంకా చెప్పాలంటే బాబా, ఈ కష్టాలకి నేను అలవాటు పడిపోయాను, ఆనందాల కోసం ఎదురు చూడడమే మానేశాను తండ్రి, మీ మాటలు మళ్ళీ నాలో ఆశలు రేకెత్తిస్తున్నాయి బాబా అని నువ్వు అంటున్నావా? బిడ్డా, నువ్వు చెప్పేది కరెక్టేనమ్మా, నేను కాదు అనను. నీకోసంగా శుభవార్తలు వస్తాయి తల్లి, ఇక నీ జీవితం మారిపోతుంది. నువ్వు పూర్తిగా నాపై నమ్మకంతో ఉండు చాలు, నీ జీవితంలో అన్నీ జరుగుతాయి. నీ జీవితంతో కొంతమంది ఆడుకుంటున్నారనే కదా నువ్వు ప్రశ్నిస్తున్నావు. చూడమ్మా, నువ్వు అలా నన్ను దీనంగా చూడకు. ఇప్పుడు నీ మనసంతా నిరాశతో నిండిపోయింది అని తెలుసు, నాకు కనిపిస్తుంది. ఇక నేను చెప్పే శుభవార్తలు ఏంటో వింటావా బిడ్డా? ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే చీకొట్టారో, ఎవరైతే నిన్ను అవహేళన చేసి వాళ్ళు ఆనందిస్తున్నారో, ఎవరైతే నిన్ను అవమానపరిచారో వాళ్లే నీ కాళ్ల దగ్గరకు వచ్చేలా చేస్తాను. ఎవరైతే నలుగురి ముందు నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను అవహేళన చేశారో వాళ్ళని నీ ముందుకు రప్పిస్తానమ్మా. దిగులు పడకు తల్లి, ఇంతకుముందు జరిగినవన్నీ కూడా వదిలేసే తల్లి. ఇకపై జరగబోయేవి స్పష్టంగా చూడు, నీకే కనిపిస్తాయి.
ఈరోజు నీతో మాట్లాడాలని అనుకున్న వారిని నువ్వు ఎప్పుడూ కూడా విస్మరించద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఇప్పుడు డబ్బులు సంపాదించే పనిలో చాలా అంటే చాలా బిజీగా ఉన్నావు. నేను కాదనడం లేదు, ఒప్పుకుంటున్నాను. కానీ ఏదో ఒకరోజు నువ్వు వజ్రాన్ని పోగొట్టుకుంటున్నావు తల్లి, అది తెలుస్తుంది. ఎందుకంటే నీతో బంధాన్ని కలుపుకోవడానికి చాలా బంధాలు ఎదురుచూస్తున్నాయి. అలానే నీతో కాస్తంత సమయం గడిపితే చాలు, కాసేపు అలా నవ్వుతూ మాట్లాడితే చాలు అని చాలా బంధాలు అనుకుంటున్నాయి కదా. కాబట్టి ఆ బంధాలను నువ్వు అస్సలు పట్టించుకోవడం లేదు, వదిలేస్తున్నావు. అంటే నీ పనిలో నువ్వు పడిపోయి డబ్బులు సంపాదించే పనిలో చాలా బిజీ అయిపోయావు కదా బిడ్డ. అసలు సమయానికి ఏం చేయాలో అర్థం కాక నీ దృష్టి అంతా కూడా డబ్బు మీదే నిలిపేశావు. అది కూడా ఎందుకంటే నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే బాధ పెట్టారో వారికి నువ్వు గుణపాఠం చెప్పాలి అనే కదా. ఆ దిశలోనే నువ్వు పరుగులు పెడుతూ ఉన్నావు. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నీ బాధ నేను తెలుసుకున్నాను, ఒప్పుకున్నాను. నీకు నీ మనసుకు ఎంత బాధగా ఉంటుందో అలానే నిన్ను నలుగురి ముందు అవమానపరిచిన వారు తేలికగా మాట్లాడినా ఏ డబ్బు కోసమైతే నిన్ను చిన్న చూపు చూశారో ఇక దానితోనే వాళ్ళకి సమాధానం చెప్పే దిశలో నువ్వు ముందుకు వెళ్తున్నావు. కానీ వారి అవమానాలను, వారి చిన్న చిన్న చూపులను పట్టించుకుంటే నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండవు, ఉండలేవు, ఎదగలేవు కూడా. ఎందుకంటే మన మనసుకి తగ్గట్లుగా, మనకు నచ్చినట్లుగా మనం బ్రతకాలమ్మా. అంతేకాని ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరో ఏదో చేస్తారు అని సంతోషాన్ని, ఆనందాన్ని నువ్వు వదులుకుంటానంటే ఎలా చెప్పు? నీ బంధాల్ని నువ్వు దూరం చేసుకోవచ్చా బిడ్డ? డబ్బు నీకు అవసరమే, ఒప్పుకుంటాను. నీకు ఇప్పటి వరకు దేనికైనా కొరత ఏర్పడిందా చెప్పు? లేదు కదా. నీకే కాదు, నా భక్తులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా తిండికి కానీ నిద్రకు కానీ దేనికి కూడా ఏ లోటు లేకుండా జాగ్రత్తగా నేను చూసుకున్నాను. ప్రతి భక్తులకి కూడా ఒక తిండికి, బట్టకి, వసతి ఎలాంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నాను. ఇది నిజమా కాదా నీ గుండెల మీద చేసుకుని నువ్వే చెప్పు, ఆలోచించు, తెలుస్తుంది. ఒప్పుకుంటావా? ఈ నిజాన్ని నేను నీ ముందుగా నీ అవసరాలన్నిటినీ కూడా తీర్చేశాను. అలానే నీ కోరికను నెరవేర్చడంలో కూడా నీ బాబా ఎప్పుడూ వెనకడుగు వేయరు తల్లి, ముందే ఉంటాను. ఎన్నో విధాలుగా నేను ప్రయత్నిస్తూనే ఉన్నానమ్మా. సాయి శక్తులా నేను కష్టపడుతూనే ఉన్నాను. నీ కోసంగా, నీ జీవితం మార్చడం కోసమే నేను అనుక్షణం తల్లడిల్లిపోతున్నాను తల్లి. అవును బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండాలని నేను ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నానమ్మా. నీ అవసరాలను తీర్చడానికి ఎన్నో దారులలో నేను నడుస్తూ ఉన్నాను కూడా.
నీ బాబా Sai శక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నారు తల్లి. అయినా సరే నువ్వు మాత్రం అన్నిటినీ ఎలాంటి లోటు లేకుండా నువ్వు ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదించాలన్న ఆశతో ఇంకా కూడా నీకు ధనంపై ఉన్న అత్యాశ, మోజు అనేది, ధనంపై ఉన్న వ్యామోహం అంతకన్నా కాదు బిడ్డా. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టి వాళ్ళు సంతోషిస్తున్నారో వారికి బుద్ధి చెప్పాలనే దిశలో నీ ఆలోచనలో మార్పులు వచ్చేశాయి. అవునా? కాబట్టి నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టు. నిన్ను చీకొట్టిన వారే నీ వద్దకు వచ్చేలా చేస్తాను. ఎందుకంటే నీకు మంచి ప్రవర్తన ఉంది తల్లి, నీకు మంచి జ్ఞానం ఉంది. అది నీకు 100 రెట్లు మంచే చేస్తుంది. ఏదో ఒక విధంగా నీ వద్దకు మంచిగా వస్తుంది. అంతవరకు నువ్వు కాస్త వేచి చూడు అంతే బిడ్డా. డబ్బు ఉంటేనే ఈ సమాజంలో బ్రతకగలం అన్నమాట అవాస్తవం. అలానే డబ్బుతో కొనలేనివి ఈ లోకంలో ఎన్నో ఉన్నాయమ్మా. కాబట్టి నీ సుగుణాల కంటే కూడా డబ్బు అంత ముఖ్యం కాదు కదా. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ నీ గౌరవం, నీకు ఉన్నటువంటి మంచి ప్రవర్తన, నీ గుణం డబ్బుతో లేవు, డబ్బుతో కొనలేవు కూడా. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకోసం మంచి గుణాలు ఎదురు చూస్తున్నాయి, నీకోసం మంచి మనుషులు ఎదురు చూస్తున్నారు, నీకోసంగా మంచి బంధాలు, మంచి బంధుత్వాలు ఎదురు చూస్తున్నాయి. కాబట్టి నీకోసం, నీకు ఉన్న నీ మనుషుల కోసం, నీ బంధాల కోసం, నీ ప్రేమల కోసం నువ్వు కాస్త వెనుతిరిగి చూడు. నీ డబ్బు సంపాదనలో నువ్వున్న ఈ బిజీ లైఫ్లో కొంచెం వెనక్కి తిరిగి చూసావు తల్లి, అప్పుడు అర్థమవుతాయి నీకన్నీ. నీ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామందే ఉన్నారమ్మా. కాబట్టి నీ బాబా ఏది చెప్పినా నీకోసమే కదా. నా భక్తులు క్షేమంగా ఉండాలనే కదా నేను చెబుతూ ఉంటాను. నేను చెప్పిన ఈ ప్రతి మాటని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళావంటే నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. నువ్వు నా దర్శనం కోసం వస్తావని నాకు తెలుసు బిడ్డా. ఈ కార్తీక పౌర్ణమిలోగా నీకోసంగా 3 శుభవార్తలు నేను తీసుకురాబోతున్నాను. అది నీకు, నీ కుటుంబానికి ఎంతో ఆనందంగా ఉంటుంది తల్లి. ఈ పౌర్ణమి నీకు నీ జీవితంలో పున్నమి వెలుగుల్ని నింపబోతుంది. అలానే నువ్వు కోరుకున్న ఉద్యోగం, నువ్వు కోరుకున్న సంతానం, నువ్వు కోరుకున్నట్లుగానే సొంత ఇంటి కల, నువ్వు కోరుకున్న మంచి ఉద్యోగం, ఇలా ఏదైనా సరే నువ్వు కోరుకున్నది ఖచ్చితంగా నీ జీవితంలో ఉంటుంది, ఉండే ఉంటుంది. అలా ఉండేలా నీ బాబా ఎప్పుడూ కూడా నిన్ను రక్షించుకుంటూనే ఉంటారు. ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన పనిలేదు, అస్సలు అధైర్యపడకు. సంతోషంగా, హాయిగా, ప్రశాంతంగా ఉండు బిడ్డా. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను కదా, ఇక నీకు దిగులెందుకు? హాయిగా ప్రశాంతంగా ఉండమ్మా. నీ బాబా చెప్పినట్లుగానే కార్తీక పౌర్ణమిలోగా నీకోసంగా నువ్వు ఏవైతే కోరుకోవాలి అనుకుంటున్నావో, ఏదైతే నీకు తీరాలి అత్యవసరం అని చెప్పి బాధపడుతూ ఉన్నావో అది ఖచ్చితంగా జరుగుతుంది బిడ్డ, జరిగే తీరుతుంది కూడా. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధంలో మంచిగా మార్పులు వచ్చి ఒకరినొకరు అర్థం చేసుకుని ఇక సంతోషంగా ఉండబోతున్నారు. ఇక అలానే నీ జీవితంలో వచ్చే సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా క్షణాల్లో తీరిపోబోతున్నాయమ్మా. ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడకు తల్లి, సంతోషంగా ఆనందంగా హాయిగా ఉండు. నీ Sai ఎల్లవేళ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను, కాపాడుకుంటూనే ఉంటాను. కాబట్టి నువ్వు భయపడకు. నువ్వు కోరుకున్న ఉద్యోగం కానీ, వివాహం కానీ, లేదా శాలరీలో ఇంక్రిమెంట్స్ కానీ, నీ అప్పులు తీరిపోవడం కానీ, సొంత ఇంటి కల కానీ, మంచిగా మీ పిల్లలు భవిష్యత్తులో మంచిగా ఉండాలన్నా కానీ, ఇలా నీ కోరిక ఏదైనా సరే నేను వింటూనే ఉన్నాను కదా, దాన్ని ఖచ్చితంగా జరిపించే తీరుతాను. చెప్పాలంటే అంతకన్నా గొప్పగా నీ పిల్లల భవిష్యత్తుని నేను తీర్చిదిద్ది నువ్వు కోరిన దానికన్నా గొప్పదే నీకు నేను అందిస్తాను తల్లి, అందించబోతున్నాను కూడా. ఇక ఏమాత్రం కూడా భయపడకు, కంగారు పడకు, హాయిగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవెల్ల నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు చెప్పు, ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.